Hi friends, welcome to Shanti vlogs. చల్ల చల్లగా కూల్గా ఉన్న ఈ క్లైమేట్లో చింత చిగురుతో పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చింత చిగురిని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా కాటన్ క్లాత్ మీద ఆరపోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టి ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు వేసి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చి కరకరలాడుతూ ఉంటే ఇవి ఫ్రై అయినట్టు. వీటిని పక్కకు తీసుకొని ఇందులోనే నాలుగు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని ఇందులోనే ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న పౌడర్లో దేనిలోని కూడా ఆయిల్ వేసుకోకుండా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత వీటిని తీసేసి ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న ఈ చింత చిగురును వేసుకోవాలి. ఈ చింత చిగురు హాఫ్ కిలో ఉంటుంది. మాకైతే హాఫ్ కిలో చింత చిగురు రెండు వందల రూపాయలు. చింత చిగురు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. కాకపోతే చింత చిగురు అస్తమానం దొరకదు. ఈ రెండు నెలలు మాత్రమే చింత చిగురు దొరుకుతుంది. ఇలా పచ్చడిగా చేసుకొని ఉంచుకుంటే ఈ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఈ పచ్చడి ఆరు నెలలు నిల్వ ఆగుతుంది. పచ్చడి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అయినా రుచిగా ఉంటుంది. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చడి అంతా చక్కగా ఇలా ముద్ద అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే లో ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇదంతా ఆయిల్లో బాగా మెత్తగా మగ్గితేనే పచ్చివాసన పోయి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఆగుతుంది. ఇదంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, గుళ్ళు ఇవన్నీ కూడా సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయకి రేకలు తీసుకొని ఈ రేకలు కూడా వేసి దీన్ని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. సగం పౌడర్ తీసిన తర్వాత మిగిలిన దాంట్లో వేయించుకున్న చింత చిగురు వేసి ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు సాయమినపగుళ్ళు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే కొంచెం కలుపుకొని ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇందులో కారం కొంచెం తక్కువైతే కనుక పది ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సరిపడిగా ఉంటే ఒక ఆరు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇది ఒక గుప్పడి కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసి బాగా కలుపుకోవాలి. ముందే చెప్పాను కదండి, ఇందులో ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఇది బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఆయిల్ తర్వాత ఒక డబ్బాలో వేసుకున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మీకైతే ఈ పచ్చడి నచ్చింది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది అండి.
ఇంతే.
చాలా ఈజీగా చింత చిగురు పచ్చడి రెడీ అయింది. ఆల్రెడీ మన ఛానల్లో ఇదే చింత చిగురిని వేరే స్టైల్లో కూడా చేసి చూపించాను. ఇది ఒక స్టైలు. మీరు చేసే పచ్చడి ఇది ఒకలాగే ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఆరోగ్యం ఎప్పుడు మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో కూడా ఆరోగ్యాన్ని నయం చేసుకోవచ్చు. నలుగురితో కలిసి నవ్వులు పంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching. Keep smiling.